Hi viewers, Jaganmohan Reddy ఇతను క్రిస్టియన్, వాళ్ళ ఆవిడ భారతి క్రిస్టియన్, వాళ్ళ అమ్మ విజయమ్మ క్రిస్టియన్, వాళ్ళ నాన్న క్రిస్టియన్, వాళ్ళ అత్త క్రిస్టియన్, ఇలా వాళ్ళ ఫ్యామిలీ అంతా క్రిస్టియన్స్. క్రైస్తవులు జీసస్ని ఆరాధిస్తారు, గుడ్, నో డౌట్. అయితే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి పంతొమ్మిది వందల ముప్పై తర్వాత ఒక రూల్ తెచ్చున్నారు. అన్య మతస్థులు కనుక వస్తే స్వామివారికి సంబంధించి మేము ఆయనను విశ్వసిస్తున్నాం, నమ్ముతున్నాం అన్నట్టు ఒక లెటర్ లాంటిది ఇవ్వాలి. పంతొమ్మిది వందల అరవై తర్వాత దాన్ని కొంచెం గట్టిగానే పాటించున్నారు. అలా మన అబ్దుల్ కలాం గారు వచ్చినప్పుడు కానీ, సోనియా గాంధీ వచ్చినప్పుడు కానీ, ఇలా ఎవరైతే అఫీషియల్స్ అంటారో వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఇతర మతస్థులు కనుక అయినట్టయితే స్వామివారిని మేము విశ్వసిస్తున్నామని చెప్పేసి ఒక లెటర్ ఫార్మేట్లో రాసేసి ఇచ్చేవాళ్ళు. సోనియా గాంధీ గారికి సంబంధించి, అమ్మ మీ హస్బెండ్ రాజీవ్ గాంధీ వచ్చేటప్పటికి హిందువే కదా, పర్లేదు మీరు డిక్లరేషన్ ఇవ్వద్దు అంటే, లేదు లేదని నేను ఇస్తానని చెప్పేసి ఇచ్చిందంట. నిజం చాలా గొప్ప ఆవిడ ఆమె. ఇక అబ్దుల్ కలాం నాకు దేవుళ్ళు అంటాడు ఆ మనిషి అయితే, నో డౌట్ అన్ని మతాలను విశ్వసిస్తాడు, దేవుడు ఒకడే నమ్ముతాడు, విశ్వాసం ఉందయ్యా నాకన్నారు. డిక్లరేషన్ సంతకం పెట్టి మొత్తం రాసేసి వెళ్ళారు. ఒకనొక సమయంలో ఒక సుప్రీంకోర్టు జడ్జి ముస్లిం అతను వచ్చున్నారు. Then అతనిని అడిగి ఉన్నారు, ఇది చదివి ఉన్నాడు ఏంటి అని చెప్పేసి, నేను శ్రీవారిని వెంకటేశ్వర స్వామిని నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను అంటే ఆయన భగవంతుని నేను స్వీకరిస్తానంటే అర్థం. వద్దు అని చెప్పేసి దర్శనం వద్దులేండి, నేను లోపలికి రానని బయటకు వచ్చాడు ఆయన. మీకు తెలుసా ఇది? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విషయంలో క్రైస్తవులంతా ఏమనుకుంటారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఆ డిక్లరేషన్ మీద సంతకం పెట్టకుండా ఉండాలని చూస్తున్నాడు. రెండు వేల పన్నెండులో ఈయన చేసిన ఒక పని వల్ల ఆ తర్వాత ఏకంగా వెనకాల అటాచ్ చేశాను కదా, అఫీషియల్ ఫార్మేట్లో, ప్రింటింగ్ ఫార్మేట్లో మొత్తం డీటెయిల్డ్గా మీరు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, మీరు నమ్ముతున్నారా లేదో, మీ డీటెయిల్స్ మొత్తం ఇవ్వాలి, సంతకం పెట్టాలి. selfdeclaration form అంటారు. రెండు వేల తొమ్మిదిలో ఈయన వచ్చినప్పుడు నేను selfdeclaration form ఇచ్చాను, ఇక రెండు వేల పన్నెండులో అవసరం లేదని చెప్పేసి మేనేజ్ చేశారు. అప్పుడున్న ఈవో ఎల్వి సుబ్రహ్మణ్యం అనుకుంటా, ఆయన కూడా సరే అన్నాడు. బట్ ఆ తర్వాత చెక్ చేసి తెలిసిందంటే రెండు వేల తొమ్మిదిలో కూడా జగన్మోహన్ రెడ్డి selfdeclaration ఇవ్వాల. అంటే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి selfdeclaration ఇవ్వాల. ఆయన ఒక క్రిస్టియన్. బట్ శ్రీవారిని నేను నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను చెప్పడానికి ఆయనకు వచ్చిన ఇబ్బంది ఏంటంటే ఆయన నమ్మటం లేదు. ఓన్లీ ఇన్ని రోజులు ఎన్ని రోజులు హిందువులను పిచ్చోళ్ళని చేస్తూ, క్రైస్తవుల ఓట్లు పోనీయకుండా క్రైస్తవులను కూడా మోసం చేస్తూ రాజకీయం చేశాడు. వాళ్ళ భార్య భారతి ఓపెన్గా చెప్పింది, మేము క్రైస్త జీసస్ని విశ్వసిస్తున్నాం, ఆయన మాకు దేవుడు అని. ఆమె ఏ రోజు గుడికి రాల, జనాలు పిచ్చోళ్ళు చేయాలి కాబట్టి, జనాల డబ్బు తగలెట్టాలి కాబట్టి హిందువుల పండుగలు వచ్చినప్పుడు ఈ తాడేపల్లి ప్యాలెస్ పక్కన జనాల డబ్బుతో ఒక సెట్ వేసి, గుడి సెట్ వేసి, ఈ గుడి సెట్లో ఈ మనిషి వాళ్ళ ఆవిడ తీర్థం తాగరు, ప్రసాదం తింటారో లేదో తెలియదు, ఇంక ఎందుకు ఇంకా అవన్నీ వెనకాల వీడియో అటాచ్ చేసిన మీరు చూడండి ఆ భాగ్యం అంతా. సో ఇప్పుడు ఏంటి, సతీ సమేతంగా శ్రీ వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రం సమర్పించాల్సింది ఆనాడు వాళ్ళ అయ్య వైఎస్ రాజశేఖర రెడ్డి ఇచ్చింది లేదు, ఇతను ఇచ్చింది లేదు. వీళ్ళు సతీ సమేతంగా ఏ రోజు గుళ్ళకి వచ్చింది లేదు. అయినా సరే మూకుమ్మడిగా ఓట్లు. నేను మరలా అంటున్నా, వేరే మతం అయితే ఓట్లు వేయకూడదని మీరు అంటారేమో, అస్సలు ఎంత తప్పు అంటున్నాను. ఎవరికైనా సరే మీరు ఓట్లు వేయండి. ఎప్పుడు వాళ్ళు మీ మతానికి సంబంధించి విశ్వాసాన్ని గౌరవించినప్పుడు అండ్ సొసైటీకి మేలు చేసినప్పుడు. అలా వైఎస్ రాజశేఖర రెడ్డి లేడు, ఇతను లేడు, కాబట్టి మీరు క్రాస్ చెక్ చేయండి. నేను గతంలో చెప్పి ఇప్పుడు కూడా చెప్తున్నా, వైఎస్ రాజశేఖర రెడ్డి అనబడే వ్యక్తి అకస్మాత్తుగా ప్రమాదంలో చనిపోబట్టి అతను చేసినటువంటి ఘోరాలు తప్పిదాలు ఏవి బయట రాకుండా కవర్ అయిపోయింది. ఆ తర్వాత అకస్మాత్తుగా చనిపోయేసరికి విగ్రహాలు పెట్టేసి దేవుడు మహానేత అదినిది అన్నారు. ఇతను ఇంకా ఓదార్పేత్తరు అన్నాడు, నానా హడావుడి చేసేసాడు. దాంతో జనాలు అతను చేసినటువంటి తొంభై తప్పులు మర్చిపోయి పది ఒప్పులు మాట్లాడుకున్నారు. ఇక జగన్ రెడ్డి అయితే తొంభై తొమ్మిది కాదు వంద తప్పులు అన్నట్టు ఈయన ఉంటాయి. సో ఇప్పుడు ఫైనల్ ఇప్పుడు ఏమన్నారు, ఒక రాజా సింగ్ కానీ బీజేపీకి సంబంధించి selfdeclaration సంతకం పెట్టకుండా నువ్వు గనక వెళ్ళావంటే ఇంకా అపవిత్రం చేసిన వాడు అవుతావు, కరెక్ట్ కాదు. నువ్వు వెళ్తుంది శనివారం వెళ్తున్నావు, that means ఎల్లుండు శనివారం వెళ్తున్నావు. తిరుమల శ్రీవారికి సంబంధించి చాలా మంది వస్తారు, శాంతి భద్రత విఘాతంగా కలిగితే ఊరుకోమని చెప్పేసి ఏపీ గవర్నమెంట్ సైతం అంటున్నారు. selfdeclaration సంతకం పెట్టకుండా వెళ్తే ఊరుకునేది బీజేపీ వాళ్ళు అంటున్నారు. ఇతను వచ్చేసి ఒక్క సంతకం పెడతానికి ఏంటి అంటే ఇతను నమ్మట్ల దేవుణ్ణి, మీకు నా అర్థమవుతుందా? ఆ స్వరూపానంద బ్యాచ్ ఎవరు పేరు గుర్తురాట్లేదా బాబు, ఎవరు స్వామీజీ అని ఎవరు అంటారు, ఇతనికి నా ఆస్థాన పుత్రుడు, నా దత్తపుత్రుడు ఒక ఆయన అంటాడు వైజాగ్ అతను. అతను ఇతను ఆడ ముంచి గంగలో ముంచి ఆడ ముంచి తీర్థం తీసుకున్నాడు, హిందూ మతంలో మారాడు. ఓ అమ్మి అన్నీ కూడా కథలేము. సో నేను కంక్లూజన్ ఇస్తున్నా చూడండి, self declaration nothing but Shri Venkateswara స్వామిని నేను దేవునిగా అంగీకరిస్తున్నా, స్వీకరిస్తున్నా, నాకు ఆయన మీద అచంచల విశ్వాసం ఉంది, నమ్మకం ఉందని ఒప్పుకోవటం. అలా ఒప్పుకున్న వారికి శ్రీవారి గుడిలో పర్మిషన్ ఉంటుంది, ఆ స్వామిని దర్శించే అవకాశం అనేది ఉంటుంది. అది దేవస్థానం, సినిమా హాల్ కాదు. సినిమా నచ్చిన నచ్చకపోయినా వెళ్తా బయటకు వస్తానటానికి అది బారో క్లబ్బో కాదు. నేను కంపారిజన్ చాలా కరెక్ట్గా చేస్తున్నా. నేను కంపారిజన్ చేస్తుంది ఈ భక్తులు అన్నట్టుగా పేర్లు పెట్టి లోపలికి వెళ్తారా వాళ్ళకి సంబంధించి. దేవాలయం అది, కట్టుబాట్లు ఉంటాయి, నియమ నిబంధనలు ఉంటాయి, ఆచారాలు ఉంటాయి, రూల్స్ ఉంటాయి, అన్నింటి ఫాలో అవ్వాలి. అలాగే నువ్వు లోపలికి వెళ్ళు, లేదంటే వెళ్ళు, నీకు నచ్చిన చోటకు వెళ్ళు, అని తప్ప ఆడికెళ్ళి ఓవర్ యాక్షన్ మాత్రం చేయకు.
ఎలా అంటే వైసీపీ అంటే హిందువులు ఒంటికాల మీద లేస్తున్నారు, ఘోరాతి ఘోరమైన పాపం చేసే మనిషి అందరికీ అర్థమైపోయింది. వాళ్ళని నమ్మించడానికి, హిందూ ఓట్ బ్యాంక్ పోకుండా ఉండటానికి మరల ఇదిగో స్కామ్ స్కీమ్ అన్నట్టు ఇదొకటి నడిపిస్తా ఉన్నాడు. సతీ సమేతంగా ఇతను ఏ రోజైతే ఆయన ఇంటి దగ్గర ఉన్న గుళ్ళు అయినా ఇదిగో శ్రీవారి టెంపుల్ అయినా వస్తాడో ఆ రోజు నమ్ముతారు ఏమని, ఇతడు వెంకటేశ్వర స్వామిని విశ్వసిస్తున్నాడు, నమ్ముతున్నాడు అని.